Hi, good morning Vestige, good morning leaders. Anand Prasad sir training ఒకసారి వినండి, మీ లైఫ్ మారిపోతుంది.
ఉన్న వాళ్ళలో అగ్రిగోల్డ్ తెలుసు ఎవరికైనా? వెరీ గుడ్, అగ్రిగోల్డ్ కొత్తగా జాయిన్ అమ్మాయికి కూడా తెలుసు. వెరీ గుడ్, అగ్రిగోల్డ్ తెలుసు, మీకు తెలుసు. ఏమైందమ్మా? ఏమైంది మీ డబ్బులు?
పోయినాయి.
ఏమైంది అంటే కొన్ని కంపెనీలు వస్తున్నాయి, పోయినాయా డబ్బులు పోయినాయా? ఎవరి మీద కేసేస్తారు మీరు? ఏమైనా ఓకే. పెరల్స్ తెలుసా మీకు?
ఎస్.
పెరల్స్ ఎంతమంది జాయిన్ అయ్యారు? ఏమైంది మీ డబ్బులు? మీ డబ్బులు కాదు, మీరు కట్టించిన వాళ్ళ డబ్బులు ఏమైనాయి?
ఇప్పుడు నా మాకు పడ్డాయి సార్.
వాళ్ళు అడిగే సమాధానాలు చెప్పకుండా మీరు ఎన్ని రోజులు పారిపోయారు
అమ్మో.
మీకు తెలుసా? పెరల్స్లో కానీ అగ్రిగోల్డ్లో కానీ కట్టించి ఉంటారు కదా. అలా కట్టించిన తర్వాత కంపెనీ ఎత్తేస్తే నాకు నీకు తెలుసు, నా కంపెనీ తెలుసు, నువ్వు తెలుసు కాబట్టి నీ ద్వారా నేను జాయిన్ అయ్యాను కాబట్టి నా డబ్బులు నువ్వు ఇస్తావా చేస్తావా అంటే సమాధానాలు చెప్పగా చాలామంది ఊర్లు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, అవునా కదా? సో మరి భారతదేశంలో డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు చాలా ఉన్నాయి, చైన్ మార్కెటింగ్ కంపెనీలు చాలా ఉన్నాయి. అలాంటి కంపెనీలు అన్నీ కూడా ప్రజలని మోసం చేస్తూ పోతున్నాయి. పైగా పెట్టుబడులు పెట్టాలి దాంట్లో. నువ్వు ఇరవై వేలు ముప్పై వేలు పెట్టావు కానీ తీసుకోలేదు. కానీ దీంట్లో నువ్వేమైనా పెట్టుబడి పెడుతున్నావా? నీకు వెయ్యి రూపాయలు కావాలా, రెండు వేలు కావాలా, నీకు కావాల్సిన వస్తువులు కొనుక్కొని తీసుకెళ్ళిపోతున్నావు, అవునా కదా? నీకు కావాల్సిన ఏం చేస్తున్నావు? కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళిపో. నీకు మోసం ఎక్కడ జరిగింది? నీ డబ్బులు నీకు డబ్బులు ఇస్తాంగా, పైగా వంద రూపాయలు కొంటే ఎనభై రూపాయలే కదా నీకు తీసుకునేది, ఇరవై రూపాయలు డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం కదా. సో మోసం లేదు. దగ ఏమైనా ఉంది ఇక్కడ? పోనీ ఎవరైనా మనం చెడు దోవలో తప్పిస్తున్నామా? లేదు. మనం ఏం చేస్తాం? మనం వాడి మనకు నచ్చితే వాడమని చెప్తాం, అంతే కదా. అంటే నువ్వు నీకు మంచి జరిగింది కాబట్టి నమ్మేవు కాబట్టి అదే మంచి. అమ్మ ఇలా వచ్చాను, పైకి వచ్చి బ్యాక్ ప్రమోట్ చేయట్లేదు, అవునా కదా? సో కాబట్టి మన యొక్క కంపెనీ అనేది నీతి నిజాయితీకి, నెక్స్ట్ ఇంకోటి నాణ్యమైనటువంటి సరుకులు ఇస్తాం మనం. అన్ని క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇక్కడ రైస్ బ్రాండ్ ఆయిల్ ఎవరు వాడుతున్నారు? అందరూ వాడుతున్నారు. ఇది మానేసి ఫ్రీడమ్ ఆయిల్ వాడతారా? వాడం. ఎందుకంటే మన దాంట్లో క్వాలిటీ ఉంది. ఏముంది? క్వాలిటీ ఉంది. సో మన కంపెనీ యొక్క క్వాలిటీ, అందుకనే రెండు వేల నాలుగులో స్థాపించిన కంపెనీ ఈ రోజుకి కూడా రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై ఒక్క సంవత్సరాలైనా కంపెనీ మూసారా? లేదు. ఇప్పటికీ కూడా దినదినము ప్రవర్ధమానమే. ఓకే, ఒట్టుడింతే బొట్టుడింతే అన్నట్టుగా పెరుగుతూనే ఉంది, బాగా గ్రోత్లోకి వస్తుంది. రెండు వేల నాలుగులో స్థాపించిన కంపెనీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై ఒక్క సంవత్సరాల వరకు కంటిన్యూస్గా ఉండడంతో పాటు భారతదేశంలో ఉన్న అన్ని కంపెనీలని కూడా పక్కగా నెట్టి అభివృద్ధి పదంలో నడుస్తుంది. అంతేకాదు, మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ జాయిన్ అయినటువంటి ఏ ఏ డిస్ట్రిబ్యూటర్ అయినా లక్షాధికారి కాదు, కోటీశ్వరుడు కాదు, కేవలము మీరు నేను కూడా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వాళ్ళము, లేదా మిడిల్ క్లాస్కి సంబంధించిన వాళ్ళము, లేదా బిలో మిడిల్ క్లాసు, లేదా పూర్. అవునా ఇక్కడ జాయిన్ అయ్యారు? కానీ ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ప్రతి పూర్ కానీ మిడిల్ క్లాస్ కానీ బిలో మిడిల్ క్లాస్ జాయిన్ అయిన తర్వాత జరిగిన అద్భుతాలు ఏంటి తెలుసా? వాళ్ళందరూ కూడా లక్షాధికారులుగా కోటీశ్వరులుగా మారారు. ఎలా మారారు? లక్షాధికారులుగా కోటీశ్వరులుగా మారారు. కొద్దిగా జాయిన్ అయిన తర్వాత లక్షాధికారులుగా కోటీశ్వరులు మారినటువంటి ఏకైక కంపెనీ. పెట్టుబడి పెట్టకుండా, ఏం పెట్టకుండా, మీకు ఇంకో విషయం తెలుసా? ఒక లాయర్ చదవ ఒక లాయర్ చేయాలంటే వాడు ఏం చదువుకోవాలి? పోలీస్ అవ్వాలంటే ఏం చదువుకోవాలి? అవునా? పోలీస్ అవ్వాలంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అవ్వాలంటే వాడు మినిమం డిగ్రీయో టెన్త్ క్లాస్ అయినా చదివి ఉండాలి. ఆర్మీలోకి వెళ్ళాలన్నా మినిమం టెన్త్ క్లాస్ చదువుకోవాలి. వాడు పొట్టిగా ఉంటే తీసుకుంటారా? ఎలా ఉండాలి? వాడు ఫిట్గా ఉండాలి. ఎలా ఉండాలి? ఫిట్గా ఉండాలి, అంతే కదా. ఆరు అడుగులు ఉంటే సరిపోదు, వాడు పరిగెట్టగలగాలి, దొంగని పట్టుకోగలిగేలా ఉండాలి. అందుకని పోలీసులు అందరూ స్ట్రాంగ్ ఉంటారు. దొంగ స్ట్రాంగ్ ఉండి పోలీసులు పట్టుకుంటే ఏముంటే ఉపయోగం? స్ట్రాంగ్లో పెట్టుకుని ఆడిని తీసుకెళ్ళిపోతారు, అవును కదా. పోలీసులు బలంగా ఉండాలి, అవునా? ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అంటే స్ట్రాంగ్గా ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫై. ఈవెన్ మీ ఇంటికి వచ్చి పోస్ట్ మాస్టర్ కార్డులు ఇవ్వాలన్నా వాడు ఏం చదువుకొని ఉండాలి? ఎంతో ఇంటర్ చదువుకున్నాడో ఫెయిల్ అయినా ఉండాలి, అవునా కదా. నెక్స్ట్ బ్యాంకులో ఉద్యోగం చేయాలంటే ఏం చేయాలి? మినిమం డిగ్రీ చదువుకొని ఉండాలి. బ్యాంకులో డిగ్రీ చదువుకుంటే అందరికీ వచ్చేస్తాయి ఉద్యోగాలు. మరి దానికి ఏం కావాలి? ఎగ్జామ్ రాయాలి, లేదా ఓరల్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి, అవునా కదా. మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇప్పుడు ప్రతి ఊర్లో ఒక బీటెక్ కాలేజ్ ఉందా లేదా? ఎంతో మంది బీటెక్ చదువుకుంటే అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తున్నాయా? నిజంగా బీటెక్ చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగం వస్తే ఇన్ని కర్రీ పాయింట్లు ఎందుకు వస్తాయి? ఇన్ని జమాటోలు డెలివరీ ఇచ్చే వాళ్ళు ఎందుకుంటారు? మీకు తెలుసా, డిగ్రీలు చదువుకొని బీటెక్లు చదువుకొని ఉద్యోగాలు లేక బయట ర్యాపిడో నడుపుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? ర్యాపిడో. ఎందుకంటే వాళ్ళు ర్యాపిడో నడుపుకునే వాళ్ళు చిన్నవాళ్ళు కాదు, బీటెక్ చదివిన కుర్రోళ్ళు, ఉద్యోగాలు లేక ర్యాపిడో నడుపుకున్నారు. మీకు జొమాటో డెలివరీ ఇచ్చేవాళ్ళు, అమెజాన్లోనే మీకు ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్లు పెడతారంటే లేవు. మన భారత ప్రభుత్వాన్ని, మనం ఎన్నుకున్నటువంటి భారత ప్రభుత్వాన్ని మీకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తే మేము ఇదివరకు రిటైర్ అయితే ఏమి ఇచ్చేవారు? నా భార్య చదువుకుంటే పిల్లలకి ఎవరు ఇస్తారు? ఏమీ ఉండదు. అంటే ఆదాయం రెండు తరాలతోనే ఆగిపోయింది గవర్నమెంట్ ఉద్యోగం చేసిన. కానీ వెస్టేజ్లో గొప్పదనం ఏంటంటే నువ్వు కనుక జాయిన్ అయ్యి ఒక ఐదు సంవత్సరాలు కనుక బాగా చేస్తే నువ్వు ఒక నాలుగు లక్షలు ఐదు లక్షల దగ్గర ఉండగా నువ్వు చనిపోయినా అదే ఆదాయం ఎవరిస్తా ఎవరికి ఇస్తాం మనం? భార్యకి ఇస్తారు. ఎందుకంటే నువ్వు మానేసినా నేను మిమ్మల్ని అపాయింట్ చేస్తాను, నా కింద మీరు ఉన్నారు, మీరు బిజినెస్ చేస్తారు కదా నేను చెప్పానా, కాబట్టి అదే జీతము అదే బిజినెస్ కంటిన్యూ అవుతుంది. కాబట్టి నా భార్యకి ఆ నాలుగు లక్షలు ఐదు లక్షలు ఎంతైతే ఉందో అది ఇస్తారు. నా భార్య చనిపోతే నా పిల్లలు కూడా ఏమిస్తారు? సేమ్ అదే అమౌంట్ కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే మీరు బిజినెస్ మానేరు కదా. నేను చేశాను. ఇప్పుడు చూడండి, నేను ఒక విత్తనం వేశాను, మామిడి విత్తనం. నేను ఒక మామిడి విత్తనం వేశాను. నేను బ్రతికుండగా మొక్క పెద్దదైంది, కాయలు తిన్నాను. కానీ నేను చనిపోయిన తర్వాత ఎవరు తింటారు? ఆ పిల్లలు చనిపోయిన తర్వాత ఎవరు తింటారు? అంటే ఒకసారి చెట్టు నాటితే నువ్వు ఉన్నా లేకపోయినా నీ పిల్లలు తరతరాలుగా తింటారు కదా. అలాగే వెస్టేజ్లో కూడా మూడు తరాలు అటువంటి ఆదాయం గొప్ప ఆదాయం.
ఒక నిమిషం అయితే కుర్చీలు ముందు కానీ కుర్చీలు
నెక్స్ట్ ఇందా చెప్పాను, ప్రతి జాబ్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కావాలి, ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి, ఓకే, రాత పరీక్ష రాయాలి, అవునా కదా? ఏది కావాలన్నా, ఈవెన్ స్టాఫ్ నర్స్ కావాలన్నా కూడా స్టాఫ్ నర్సింగ్ చదువుకోవాలి. స్కూల్లో టీచర్ కావాలంటే బీఈడీ చేయాలి, లెక్చరర్ కావాలంటే పీజీ చేయాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే బీటెక్ చదవాలి. ప్రతి దానికి ఉద్యోగ ఉద్యోగ అర్హత కావాలి కావాలి అంటే నువ్వు చదువుకొని ఉండాలి, నీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉండాలి, అవునా? డిగ్రీ చదువుకున్న వాళ్ళకి బీటెక్ చదువుకున్న ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారా? ఇవ్వట్లేదు. ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి, ఆ ఎగ్జామ్లో పాస్ అవ్వాలి. ఒకవేళ ఇద్దరు సమానంగా ఉంటే అప్పుడు మళ్ళీ క్యాస్ట్ చూస్తారు, అది ఎస్సీయా ఎస్టీయా బీసీయా బీసీ, అవునా? అవి చూసి కూడా ఇస్తారు. మరి మీరు చెప్పండి, మన దాంట్లో ఎంతమందికి ఇక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టారు? ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అడిగారు, మినిమం డిగ్రీ కావాలన్నారా? బీటెక్ చదువుకోవాలన్నారా? మీరు సప్లిమెంట్స్ గురించి ప్రమోట్ చేస్తారు కాబట్టి మీకు సైన్స్ రావాలన్నారా? కెమిస్ట్రీ తెలియాలా? మరి ఏం అడిగారు ఇక్కడ? నువ్వు తెల్లగుంటే ఇచ్చారా, పొట్టిగా ఉంటే ఇచ్చారా, నల్లగుంటే ఇచ్చారా, లేదా బలంగా ఉన్నావని ఇచ్చారా? నీ రంగు రూపము రుచి ఏమీ లేకుండా, కులము గోత్రం తెలియకుండా నీ యొక్క ఆధార్ కార్డు ఇస్తే చాలు, అవునా కదా? నీకేమీ అడగకుండానే నీకు ఇచ్చారు. మరి ఇక్కడ వెస్టేజ్లోకి రెండు రా జాయిన్ అవ్వండి, మీరు ఎందుకు ఆలోచిస్తారు? పిలిచి పిల్లని ఇస్తామంటే దానికి ఏదో వంకర, దానికి ఏదో ప్రాబ్లం, అందుకని పిలిచి ఇస్తున్నారు, అవును కదా? మరి వెస్టేజ్లో రెండు రా ఆరోగ్యం ఉంది ఆదాయం ఉంది అంటే ఎంతమంది జాయిన్ అయ్యారు దీంట్లో? మీకు ఎన్ని ఫోన్ కాల్స్ చేస్తే ఫాలోఅప్ చేసి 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 ఆడికి విసుగొచ్చేస్తుంది, మీరుకే విసుగొస్తుంది. ఆడు ఎన్నిసార్లు ఫోన్ చేస్తారు కట్ చేయలేరు. మీరు ఏం చేస్తారు? ఫోన్ కట్ చేస్తారు, ఇది తీయరు, అవునా? ఖాళీ లేదు ఖాళీ లేదు. ఏం ఖాళీ లేదు? ఎందుకు ఖాళీ లేదు? నీ జీవితాన్ని బాగు చేసుకోవడానికి నీకు ఖాళీ లేదా? నువ్వు అభివృద్ధి పదంలో వెళ్ళాలంటే నీకు ఖాళీ లేదా? మీకు తెలుసా, మన వెస్టేజ్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు చాలా మంది ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఇన్స్పెక్టర్లు ఉన్నారు, సీఏలు ఉన్నారు, ఎస్ఏలు ఉన్నారు, డాక్టర్లు కూడా ఉన్నారు. మరి ఎంత గొప్ప అవకాశం, నువ్వు డబ్బు సంపాదించడానికి అవకాశం ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ఏ వ్యక్తికి ఒక ఆదాయం అయితే కనుక పనికిరాదు, ఆ వ్యక్తికి రెండు రకాల ఆదాయం ఉండాలి. ఇక్కడ ఇంకోటి చెప్పి నేను క్లాసులు స్టార్ట్ చేస్తాను. ధనవంతుడు తెలుసా మీకు? విన్నారా? ఆడు ధనవంతుడు రా, డబ్బున్నవాడు రా అంటే ఇక్కడ చూడండి, ఆస్తి వేరు ఐశ్వర్యం వేరు. ఆస్తి వేరు. మీరు ఐశ్వర్యంతులు ఐశ్వర్యవంతులు కావాలా లేదంటే ఆస్తిమంతులు కావాలా?
ఐశ్వర్యం
మరి ఆస్తికి ఐశ్వర్యానికి తేడా ఏంటి?
ఆస్తి అంటే తింటే కరిగిపోద్ది, తింటే కరిగిపోద్ది,
ఆస్తి అంటే ఒక నిమిషం, ఆస్తి అంటే ఏంటమ్మా?
తింటే కరిగిపోయింది
తింటే కరిగిపోయింది అంటే ఐస్ క్రీమా?
అంటే ఇంకా ఇంకా రిటర్న్ ఉండదు కదా.
సో ఇక్కడ చూడండి, ఆస్తి అంటే నేను ఇల్లు కొనుక్కున్నాను, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని నాకు రెండు లక్షల జీతం కాబట్టి ఒక డెబ్బై లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కున్నాను, అది లోన్ మీద తీసుకున్నాను, ఆస్తే. కానీ దాని వెనకాల ఏముంది? నేను కారు తీసుకున్నాను వెస్టేజ్లోకి వచ్చి బ్రహ్మాండమైన కారు తీసుకున్నాను, కానీ నెల నెల ఈఎంఐలు కడుతున్నాను, అది ఆస్తి అప్ప?
అప్పే, ఆస్తే, కానీ అప్పు రూపంలో ఉందా లేదా? నేను ఏదో మా ఆవిడకి బంగారం కొన్నాను, పక్క వాళ్ళ దగ్గర రూపాయి కొట్టి తెచ్చి, అది ఆస్తే, బంగారం ఆస్తే, కానీ అప్పు. సో ఆస్తి అంటే అప్పు రూపంలో నువ్వు లోన్లు తీసుకొని కూడా మేడలో మిద్దెలు కొనుక్కోవచ్చు, కార్లు స్కూటర్లు కొనుక్కోవచ్చు, అది ఆస్తి. కానీ ఐశ్వర్యం అంటే మా తాతగారు పది ఎకరాల పొలం ఉన్నారు, ఆయన చనిపోయిన ఆ ఎకరాల్లోని ఉన్నటువంటి మామిడి చెట్ల నుంచి ప్రతి సంవత్సరం కాపు వస్తూనే ఉంది నాకు. నేను పెట్టుబడి ఏం పెట్టలేదు, కానీ నెల నెల ఏమొస్తుంది నాకు? ఆదాయం వస్తుంది. అది నేను పెట్టుబడి పెట్టానా? నువ్వు పెట్టుబడి పెట్టకుండా నువ్వు ఉన్నా లేకున్నా పడుకున్నా కానీ నీకు వచ్చే ఆదాయం ఉంది కదా, దాన్ని మనం ఏమంటాము? ఐశ్వర్యం. అప్పుడప్పుడు చూడండి, ఒకడు కొంతమంది ఏం చేస్తారంటే నాలుగు మేళ కట్టేసి వదిలేస్తారు. ఒక ఇంట్లోనే అద్దుకుంటాడు, రెండు మేళ ఏం చేస్తాడు, మూడు మేళ ఏం చేస్తాడు? ప్రతి నెల నువ్వు పని చేసిన చెప్పిన ఏమొస్తుంది? అద్దె వస్తుంది. లేదా షాపులు కట్టి అమ్మేస్తావు, లేదా ఇచ్చేస్తావు, ప్రతి నెల నీకేమొస్తుంది? పెట్టుబడి ఒకసారి పెట్టావు కానీ ప్రతి నెల ఏమొస్తుంది? దీన్ని మనం ఐశ్వర్యం అంటాం. సో మనం ఐశ్వర్యవంతులుగా ఉండాలి. ఎలా ఉండాలి? ఆస్తిమంతులు కాదు, ఆస్తిమంతులుగా ఉండాలి. కానీ ఆస్తి వెనకాల అప్పు అనేది ఉండకూడదు. ఐశ్వర్యవంతులు కావాలి, అవునా? ఇలాంటి ఐశ్వర్యం మనం సంపాదించాలంటే ప్రతి వ్యక్తికి డబుల్ ఇన్కమ్ ఉండాలి, ఒక ఇన్కమే కాదు. నువ్వు పడుకున్నా కూడా వెస్టేజ్లో అడ్వాంటేజ్ ఏంటో తెలుసా? నువ్వు ఒక్కసారి కనుక కష్టపడి విత్తనాన్ని నాటితే అది చెట్టు అయ్యే వరకే నువ్వు కాపాడాలి. ఆ చెట్టు అయిన తర్వాత నువ్వు ఇంకేం అక్కర్లేదు, పైకి ఎదిగిపోయి ఉంటుంది. ఆవులు మేకలు వచ్చి తినవు. ఆ మేకలు అవి ఆవులు తినకుండా ఉండాలంటే ఏం చేయాలి? దడి కట్టాలి పైకి ఎదిగే వరకే. అలాగే ఇక్కడ కూడా నువ్వు రెండు మూడు సంవత్సరాలు కష్టపడి పని చేస్తే ఆ తర్వాత నువ్వు పని చెయ్యక్కర్లేదు, నీ కింద వాళ్ళు పని చేస్తారు. నీ కింద వాళ్ళు ఇప్పుడు MSR గారు ఉన్నారు, MSR గారు అండర్లో మీరు అందరూ టీం ఉన్నారు, అవునా? ఆయన ఎప్పుడో కష్టపడిపోయారు, ఆయన మహావృక్షం అయిపోయారు, ఆయన అడుగులో మీరు ఉంటున్నారు. మరి మీకు ఆయన గైడ్లైన్స్ ఇస్తున్నారు ఎలా చేయాలి ఏంటని, అవునా కదా? ఇంకోటి తెలుసా మన గొప్ప అడ్వాంటేజ్ అంటే MSR. మీరు అందరూ MSR గారి టీమేనా?
Yes.
ఈ MSR గారి టీంలో నేను ఒక మీటింగ్ జరిగింది, ఏంటో తెలుసా? లక్ష కన్నా ఎక్కువ ఆదాయం వచ్చేవాళ్ళు మీ యొక్క MSR గారి టీంలో ఈ యొక్క గుంటూరు చుట్టుపక్కల ఊర్లో ఎంతమంది ఉన్నారు?
తొమ్మిది మంది.
తొమ్మిది మంది.
తొమ్మిది మంది.
మరి నిన్న చేసుకున్నారు మీటింగ్.
ఎస్.
మరి ఏంటి ఆలోచించండి, నువ్వు లక్ష రూపాయలు రావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీరున్నారు కదా సార్, మీ పే మీ పేరేంటి సార్?
Yes. Sivamani,
Sivamani గారు. ఏం చదువుకున్నారు?
seventh class.
ఏం క్లాసు? సెవెంత్ క్లాస్ వాడికి నువ్వు కనుక కంపెనీ పెడితే ఎంత ఇస్తావు జీతం?
పదివేలు.
ఎంత ఇస్తావు? నువ్వే మీరే ఒక షాప్ పెట్టారు, సెవెంత్ క్లాస్ చదువుకున్నవాడికి ఎంత జీతం ఇస్తారు?
ఆరు వేలు.
ఆరు వేలు, ఏడు వేలు, మహా అయితే పదివేలు, నీకు బాగా ఉంటే పదిహేను వేలు, అవునా? మరి సెవెంత్ క్లాస్ చదువుకున్న వ్యక్తి రియల్ ఎస్టేట్లో చేసిన వ్యక్తి, ఆయన చాలా మిర్చి వ్యాపారం చేశారు. ఆ మిర్చి వ్యాపారంలో కూడా బోల్డంత చేశారు కదా సార్. మిర్చి వ్యాపారాలు చేసి బోల్డంత డబ్బులు సంపాదించుకున్న టైంలో కూడా ఒక్కోసారి ప్రకృతి రీత్యా మనం అన్ఎక్స్పెక్టెడ్ వస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు లాస్ వస్తే కోలుకోలేని దెబ్బ, ప్రతి నెల పెట్టుబడి పెట్టలేము. కానీ దీంట్లోకి వచ్చి మాటే పెట్టుబడి పెట్టి తన సమయాన్ని దీంట్లో కేటాయించి ఈరోజు నెలకి ఎంత సంపాదిస్తున్నారు?
లక్ష అరవై ఐదు వేలు.
లక్ష పైగా సంపాదిస్తున్నారు. ఇంకో విషయం తెలుసా, ఇప్పుడు సింగపూర్ ట్రిప్కి ఎలిజిబుల్ అయ్యారు మీ దాంట్లో. మీకు మీ దాంట్లో ఎలిజిబుల్ అయ్యారు.
ముఖ్యంగా మీకు మాధవ నాయుడు గారు తెలుసా?
ఎస్.
ఆయన రియల్ ఎస్టేట్ చేసేవారు, మానేశారు. ఆయన వచ్చే నెల ఆయనకి ఇష్టమైతే సింగపూర్కి ఎలిజిబుల్. నెక్స్ట్ ఇంకొక ఆయన ఎవరున్నారు?